యానాం నియోజకవర్గంలోని సుంకరపాలెం జంక్షన్ నుండి నల్లచెరువు మీదుగా వెళ్లే యానాం ప్రధాన రహదారి అస్తవ్యస్తంగా ఉండటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోడ్లో పెద్ద పెద్ద గుంతలు పడి ఉండటంతో బస్సులు, వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు. దీనిపై తక్షణం స్పందించి రోడ్లు మరమ్మతులు చేయకుంటే జరిగే పరిణామాలకు యానాం ప్రాంతీయ పరిపాలనా అధికారి, ప్రజా పనుల శాఖ ఈ బాధ్యత వహించాల్సి వస్తుందని ప్రజానాయకుడు తోటరాజు ఆరోపించారు. ఈ సందర్భంగా తన అనుచరగణంతో గొంతులు పడిన రోడ్ల వద్ద పరిస్థితిని వివరించారు. ప్రభుత్వం స్పందించి వారం రోజుల్లో మరమ్మతు పనులు చేయకుంటే అనంతరం తన సొంత ఖర్చులతో మరమ్మతులు చేయించడం జరుగుతుందని తెలిపారు.
యానాం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మీడియా ముందుకు రావడానికి గల కారణం మన బైపాస్ రోడ్ నుంచి మన నల్లచెరువు టర్నింగ్ వరకు ఉన్నటువంటి రోడ్డు చాలా దారుణంగా ఉందని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను. కారణం, గత కొన్ని నెలల నుంచి ఇవి వర్షాలు పడడం వల్ల ఈ గోతులు చిన్న చిన్నవి అవి పెద్దగా మారిపోయి ఈవేళ ఇది ఈ రోడ్లోంచి చాలా హెవీ ట్రాఫిక్ ఉంటుందండి. బస్సులు వెళ్ళాలన్నా ఇదే రోడ్డు, ఏవి మొత్తం ఎనీ వెహికల్స్ అన్నీ కూడా ఇదే రోడ్డున వెళ్ళాలి. అలాగే ఇక్కడ కాలేజీ ఉంది, స్కూల్ ఉంది, అలాగే ఏ ప్రయాణికులు వెళ్ళాలన్నా సరే ఇదే రోడ్డు సార్. ఈ రోడ్డు చాలా దుర్భరంగా ఉంది. ఒక ఆర్టీసీ బస్సు ఈ రోడ్లో ఈ గోతులోంచి వెళ్ళాలంటే ఎలా తిరగబడిపోద్దో అనే భయం అందరికీ, ఆ బస్సులో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ భయంతో భయభ్రాంతులు అవుతున్నటువంటి సందర్భం. కానీ యానాం పరిపాలనాధికారి గారికి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నానండి. అలాగే పీడబ్ల్యూడి ఆఫీసర్ గారు, ఈ గారికి కూడా నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను సార్. నా ప్లీజ్ రిక్వెస్ట్, ఇది చాలా ప్రమాదకరంగా ఉంది. మొన్నైతే ఒక భార్య భర్త ఇద్దరు కూడా బండి మీద వెళ్తూ వాళ్ళు ఆ గోతులో పడి భార్య భర్త ఇద్దరు కూడా కింద పడిపోయారు. ఆ భార్యకైతే ముఖమంతా కూడా కొట్టుకుపోయి రక్తం అయ్యింది, రక్తం వచ్చింది. నేను మళ్ళీ వాళ్ళని జిహెచ్ హాస్పిటల్కి పంపించడం జరిగింది. మరి ఇప్పుడే మీరు అందరూ చూస్తుండగా మీ కళ్ళ ముందే మీ అందరికీ స్పష్టంగా అర్థమయ్యే విధంగా మీకు ఇప్పుడు మనకు ఒక ఆర్టీసీ బస్సు రావడం జరిగింది. ఈ ఆర్టీసీ బస్సు ఈ గోతులోంచి వెళ్తుంది, మీరు చూడండి. ఇది ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉందో ప్రజలందరికీ కూడా అర్థమవుతుందని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే
చిన్నపిల్లలు స్కూల్ ఎదురుగుండా ఉంది, చిన్నపిల్లలు అని చెప్పండి.
ఇలా ఇలా
స్కూలు చిన్న.
ఇలా తెలుస్తుంది. ఈ బస్సులో ప్రయాణికులు, ఈ బస్సు తిరగబడిపోయే పరిస్థితి, ప్రయాణికులు భయాందోళనతో ఉన్నటువంటి పరిస్థితి.
ఈ బస్సు తిరగబడిపోయేటువంటి పరిస్థితిలో ఉంది. అలాగే ఏ కొత్త వాహనం వెళ్ళినా వాళ్ళకి ఆ వాహనాలకి రిపేర్స్ అంటే వాళ్ళు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. నేను దయించి గౌరవనీయులైన ఆర్ఓ గారిని అలాగే పీడబ్ల్యూడి ఆఫీసర్ గారు అయినటువంటి ఈ గారికి కూడా హృదయపూర్వకంగా నేను విన్నవించుకుంటున్నాను సార్. సార్, ఇది ప్రమాదం జరిగితే ఈ ప్రమాదానికి కారణం మీరే అవుతారు. అప్పుడు మీరు చాలా ఇబ్బంది పడవలసి ఉంటుంది. ఆ పరిస్థితి మీరు తెచ్చుకోకుండా తక్షణమే ఈ రోడ్డు రిపేర్ చేయాలని చెప్పేసి, ఈ రోడ్డు వేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నాను సార్. ఒకవేళ మీరు వెయ్యలేని పక్షాన మీకు ఒక 1 వీక్ టైం ఇస్తాను సార్. ఒక వారం రోజుల్లో కానీ గవర్నమెంట్ చర్య తీసుకోకపోతే ఖచ్చితంగా నా సొంత డబ్బులతో అయినా సరే వేసి ప్రజలకి మంచి చేసే విధంగా ఉంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రజల కోసం ఏ పని చేయడానికైనా సిద్ధంగా ఉన్నానని, ప్రజల క్షేమం కోసం ఎంతవరకైనా సరే నేను వెనకాడనని నా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇక్కడున్న ప్రతి ఒక్కరికి, ఈ వీడియో వినేవారు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.